సార్వత్రిక ఎన్నికల్లో 400 స్థానాలే లక్ష్యంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్న భారతీయ జనతా పార్టీ నాలుగు ప్రాంతాల్లో పూర్తిగా పోటీ చేయకపోవడం ఆసక్తి రేపుతోంది. లక్షద్వీప్, మేఘాలయ, నాగాలాండ్, కశ్మీర్లోని 7 లోక్సభ స్థానాల్లో కమలం పార్టీ అసలు పోటీ చేయడం లేదు. భాజపా ఇక్కడ పోటీ చేయకపోవడం వెనుక వ్యూహాత్మక కారణాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
అబ్కీ బార్ 400 పార్ అంటూ ప్రచారంలో దూకుడు ప్రదర్శిస్తోన్న భారతీయ జనతా పార్టీ 7 లోక్సభ స్థానాల్లో అసలు అభ్యర్థులు నిలబెట్టకపోవడం ఆసక్తిగా మారింది. లక్షద్వీప్, మేఘాలయ, నాగాలాండ్, కశ్మీర్లోని 7 లోక్సభ స్థానాల్లో కమలం పార్టీ అసలు పోటీ చేయడం లేదు. ఈ 4 ప్రాంతాల్లోని 7 సీట్లను మినహాయించి మిగిలిన అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కొన్ని చోట్లలోనైనా భాజపా బరిలోకి దిగుతోంది. ఆంధ్రప్రదేశ్, అస్సాం, బీహార్, జార్ఖండ్, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, మణిపూర్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో మిత్రపక్షాలతో కలిసి సీట్లు సర్దుబాటు చేసుకుని భాజపా బరిలోకి నిలిచింది. మిగతా చోట్ల ఒంటరిగానే పోటీ పడుతోంది. 1996లో 471 లోక్సభ స్థానాల్లో భాజపా పోటీ చేసింది. ఆ తర్వాత 443 స్థానాల్లో భాజపా పోటీ చేయడం ఇదే తొలిసారి కావడం విశేషం. ఈ 4 ప్రాంతాల్లోని 7 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేయకపోవడం వెనుక వ్యూహాత్మక కారణాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 370 అధికరణాన్ని రద్దు చేశాక కశ్మీర్లో జరుగుతున్న తొలి ఎన్నికలకు భాజపా దూరంగా ఉండడం ఆసక్తి రేపుతోంది. జమ్మూ కాశ్మీర్లో మొత్తం 5 లోక్సభ స్థానాలు ఉండగా జమ్మూలోని 2 స్థానాల్లో భాజపా సిట్టింగ్ ఎంపీలే ఉన్నారు. ఇక కశ్మీర్ లోయలోని 3 సీట్లలో భాజపా అభ్యర్థులను బరిలోకి దింపలేదు. కశ్మీర్లో ఏ ప్రాంతీయ పార్టీతోనూ భాజపా పొత్తు పెట్టుకోలేదు. కశ్మీర్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని భాజపా వ్యూహాత్మకంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 370 అధికరణ రద్దు పట్ల కశ్మీర్ లోయలోని ప్రజల్లో ఉన్న వ్యతిరేకత లోక్సభ ఎన్నికల్లో కనిపిస్తే ఆ ప్రభావం అసెంబ్లీ ఎన్నికలపైన పడుతుందని కమలం పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. కశ్మీర్లో దేశభక్తి ఉన్న పార్టీలకు మద్దతిస్తామని జమ్మూ కాశ్మీర్ భాజపా అధ్యక్షుడు రవీందర్ రైనా ప్రకటించారు. కశ్మీర్లోని 3 స్థానాల్లో పోటీకి దిగని కమలం పార్టీ జమ్మూలోని 2 స్థానాల నుంచి మాత్రం పోటీ చేస్తోంది. కశ్మీర్లో ఉన్న అనంతనాగ్, రాజౌరి, శ్రీనగర్, బారాముల్లా స్థానాల నుంచి కాంగ్రెస్ కూడా పోటీ చేయడం లేదు. పొత్తులో భాగంగా వాటిని నేషనల్ కాన్ఫరెన్స్ కు కేటాయించింది. మెహబూబా ముఫ్తీ సారథ్యంలోని పీడీపీ అక్కడ ఒంటరిగా పోటీ చేస్తోంది. మేఘాలయలోని 2 సీట్లలో కూడా భాజపా పోటీ చేయడం లేదు. ఇక్కడ ఎన్డీఏ మిత్రపక్షమైన నేషనల్ పీపుల్స్ పార్టీకి ఆ 2 స్థానాలు కేటాయించింది. నాగాలాండ్లోని ఒక్క సీటును కూడా మిత్రపక్షమైన నేషనల్ డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీకి భాజపా ఇచ్చింది. లక్షద్వీప్లోని ఒక సీటును అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి భాజపా కేటాయించింది. ఇవి మినహాయించి మిగిలిన అన్ని రాష్ట్రాల్లో ఎక్కడో ఒకచోట కమలం పార్టీ రంగంలోకి దిగింది. దేశవ్యాప్తంగా మొత్తం 443 స్థానాల్లో కమలం పార్టీ పోటీ పడుతోంది. ఈ 443 స్థానాల్లో 435 స్థానాలకు అభ్యర్థులను కూడా ప్రకటించేసింది. ఇంకా 8 స్థానాలకు ప్రకటించాల్సి ఉంది. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ, కైసర్గంజ్ స్థానాలకు కూడా భాజపా అభ్యర్థులను ప్రకటించలేదు. రాయ్బరేలీ నుంచి కాంగ్రెస్ ప్రకటించే అభ్యర్థిని చూశాక బలమైన ప్రత్యర్థిని దించాలని భాజపా భావిస్తోంది. కైసర్గంజ్ నుంచి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తోన్న భారత రెజ్లింగ్ ఫెడరేషన్ మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ ను కొనసాగించాలా, మరో అభ్యర్థిని రంగంలోకి దించాలా అని ఆ పార్టీ యోచిస్తోంది.